శుభమస్తు. శ్రీరామ జయం. ఇంటిలో సంపద కలకాలం ఉండాలి. ఆర్థికపరమైన అవసరాలు ఎప్పటికప్పుడు తీర్చుకునే విధంగా ధనం లభ్యంగా ఉండాలి. బంగారం, ధనం, అలాగే బంధుబలం. ఇక నుంచి బలం అంటే అర్థం మారిపోతుంది, సంపద అంటే అర్థం మారిపోతుంది. శుక్రవారం నాడు సంపద పెరగాలి అంటే అమ్మవారిని ఎలా పూజించాలి? సంపద అంటే ఏమిటి? బంగారము, ధనము ఇవి రెండు సంపదలు చూస్తూ ఉంటాం. ఇవి కాకుండా సంపదలు అనేకం ఉన్నాయి. ఆత్మబలం ఒక సంపద, బంధుబలం ఒక సంపద, ఆరోగ్యం ఒక సంపద, అమోఘమైన విజ్ఞానం, చదువు, తెలివితేటలు ఒక సంపద, అద్భుతంగా మాట్లాడగలగడం ఒక సంపద, అనేక నైపుణ్యాలు కలిగి ఉండడం ఒక సంపద, అధికారం, పదవి చేతిలో ఉండడం ఒక సంపద, ఎంత దూరమైనా ప్రయాణం చేసేటటువంటి శక్తి కలిగి ఉండడం, పటుత్వం ఒక సంపద, సాహసం చేసేటటువంటి శక్తి ఒక సంపద, అనంతమైనటువంటి భూములు, పాడి పంట కలిగి ఉండడం ఒక సంపద, సంతానం, కుమారులు, కుమార్తెలు, మనుమలు, మనుమరాండ్లు సంపద. ఇంటిలో ఆవులున్నాయి, పశువులున్నాయి, అనంతమైన పాలు, పెరుగు, పాడి ఒక సంపద. ఇలా సంపదకు ఉండే అర్థాన్ని మనం విశ్లేషణ చేస్తే ఏవి మనకు ఆనందాన్ని కలిగిస్తాయో, వేటిని మనం కలిగి ఉండడం ద్వారా ఇతరులకు కొంత అసూయను, అసూయతో పాటుగా వీరి వద్ద ఏదో ఉందే తెలుసుకుందామా అనేటటువంటి ఆలోచన రేకెత్తింపగలుగుతున్నామో అవన్నీ కూడా మన వద్ద ఉన్న సంపదలు అవుతున్నాయి. బంగారము లేదా ధనము ఇవి రెండు మాత్రమే సంపదలు అనుకుంటే వీటిని మనం పోగొట్టుకోగలుగుతాం. ఎవరైనా వీటిని సులభంగా అపహరించగలుగుతారు. మనల్ని భయపెట్టి, కొట్టి లేదా మోసగించి ఈ రెండింటినీ మన వద్ద నుంచి తస్కరించగలుగుతారు. కానీ సాహసం, బలం, కుటుంబ బలం, పరాక్రమం, సంతానం, పాడి పంటలు ఇవన్నీ కూడా తస్కరించడానికి వీల్లేనటువంటివి. ఇందులో ఇంకా విశేషమైన తస్కరించడానికి వీల్లేనటువంటి సంపద విద్యా సంపద, చదువు. శుక్రవారం నాడు అమ్మవారి అనుగ్రహం ఈ సంపద పెంపొందింపు చేసుకునే విధంగా ఉండాలి. సాయంత్రం వేళ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పెంచుకునే విధంగా ఇంటిలో ఉండే వాళ్ళంతా సమష్టిగా వృత్తాకారంలో కూర్చొని లక్ష్మీ అష్టోత్తర శతనామావళిని చదివితే అన్ని విధాలుగా ఉండే సంపదలు వృద్ధి పొందుతాయి. ప్రకృతి అయి నమః, ఆరోగ్యం, నేచర్, ప్రకృతి సంపద. వికృత్యై నమః. ఆ ప్రకృతితో పాటుగా లోకంలో పెరిగేటటువంటి విరుద్ధ ఆలోచనలు, ఇవి కూడా సంపద. మనం గమనించినట్లయితే శ్రీ సూక్తం కానీ, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి కానీ శుక్రవారం నాడు ఏ ఇంట ప్రదోష సమయంలో ధ్వనిస్తాయో ఆ ఇంట అన్ని సంపదలు వృద్ధి పొందుతాయి. అన్నింటికీ మూలమైనటువంటి జ్ఞాన సంపదను పెంచుకుందాం, చదువును కాపాడుకుందాం, చదువును అందరితో పంచుకుందాం. మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.